Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఇదైతే దుర్గాదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అండి. మరి ధ్వజస్తంభం కూడా పెట్టారు. చాలా అయితే చాలా బాగా పూజ చేశారండి. వీడియో అయితే మొత్తం చూడండి. నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఈ ధ్వజస్తంభం పెట్టడం అన్నీ కూడా. మీకు కూడా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నారు. లాస్ట్ వరకు అయితే చూడండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇదైతే ముందు రోజు నైట్ అనేది చేశారండి. హోమము అన్నీ కూడా పూజ అనేది చాలా బాగా చేశారు. త్రీ డేస్ అయితే పూజ చేశారండి, బాగా చేశారు. ఇక్కడైతే ఇది ధ్వజస్తంభం పెడతారు కదండి, ఇందులో అయితే నవధాన్యాలు అన్నీ వేశారు. చిల్లర కాయిన్స్ మరియు పువ్వులు మరియు పొడులు ఉంటాయి కదా, పచ్చి పొడి, గ్రీన్ పొడి అని అనేవి అవి కూడా వేశారండి.
ఇక్కడైతే బూరెలు అవి తీసుకెళ్తున్నారండి. మందిరం చుట్టూ అయితే ఒకసారి ప్రదక్షిణలా చేసి తీసుకుని వస్తారు. ఈ బూరెలు అనేవి అయితే విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత అయితే అమ్మవారిది పైకి ఎక్కిన తర్వాత అయితే బూరెలు అవి విసురుతారండి. అవి ఎవరికైతే దొరుకుతాయో వాళ్ళకి మంచిదని అంటారు. ఇక్కడ రావి చెట్టు మరియు వేప చెట్టుకి అయితే కళ్యాణం చేశారండి. ఇప్పుడైతే పూజ అంతా అయిన తర్వాత అయితే అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ చేశారు. ఇదైతే ప్రసాదం అండి.